Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి beerakaya కొత్తిమీర రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు బీరకాయతో కర్రీస్ కాకుండా ఒకసారి ఇలా చట్నీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ధనియాలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలను యాడ్ చేసుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత ఇందులోకి ఐదారు వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఆరేడు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇలా వేసుకొని పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో టూ కప్స్ వరకు బీరకాయ ముక్కలను వేసుకోవాలి. రెండు టమాటోలని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ ముక్కను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకొని మూత పెట్టి బీరకాయను మెత్తగా కుక్ చేసుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మూత తెరిచి చూస్తే బీరకాయ మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక కట్ట వరకు కాడలతో సహా కొత్తిమీరను వేసుకొని కొత్తిమీరను మరికొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇలా కొత్తిమీరను బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ధనియాలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా దంచుకోవాలి. మీకు రోట్లో దంచడం వీలు కాకపోతే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పొడిని మెత్తగా దంచుకున్న తర్వాత మగ్గిచ్చి పెట్టుకున్న బీరకాయను వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పును యాడ్ చేసుకొని బాగా నూరుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా నూరుకొని ఇక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కమ్మటి beerakaya కొత్తిమీర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఈ చట్నీకి ఒక చిన్న తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేడి చేసుకోవాలి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసుల్ని యాడ్ చేసుకొని చిటికెడు ఇంగువని యాడ్ చేసుకొని ఇప్పుడు మనం ఇప్పుడు మనం నూరుకున్న బీరకాయ చట్నీని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి తాలింపు నచ్చిన వారు వేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. తాలింపు వేస్తే ఒక రుచి, వేయకపోతే ఒక రుచి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే beerakaya కొత్తిమీర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి.